ఈరోజు ఒక చిన్న కథ ద్వారా మనకు గొప్ప విషయాన్ని తెలియజేస్తున్నారు. ప్రపంచంలో శ్రీమంతుడంటే ఎవరు అనే విషయం గురించి చెప్తున్నారు. ఒకసారి బ్రహ్మానందం తనికెళ్ల భరణి ఒక చిన్న పల్లెటూరికి షూటింగ్ అని వెళ్ళారు. షూటింగ్ సమయంలో కాస్త విరామం వచ్చింది. పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళారు. అప్పుడు అక్కడ ఉన్న పూజారి పూజ చేసుకుంటూ ఉన్నాడు. బ్రహ్మానందం తనికెళ్ల భరణి ఇద్దరిని చూడగానే ఆ పూజారి వీళ్ళని గుర్తుపట్టి నవ్వుతూ పలకరిస్తాడని అనుకున్నారు వాళ్ళిద్దరు. కానీ ఆయన వీళ్ళని చూసి తన పూజలో తాను నిమగ్నమై చేసుకుంటున్నాడు. పోనీ పూజ పూర్తయ్యాక వచ్చి పలకరిస్తాడేమో అనుకుంటున్నారు. అది లేదు, వీళ్ళే ఆయన దగ్గరకు వెళ్లాల్సి వచ్చింది. కానీ ఆయన మాత్రం వీళ్ళ దగ్గరికి రాలేదు. ఇద్దరు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుని పూజారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయమని అడిగారు. ఇప్పుడు సమయం అయిపోయింది, రేపు ఉదయం 7 గంటలకు రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం 7 గంటలకల్లా గుడి దగ్గర నిలబడి ఉన్నారు వీళ్ళు. పూజారి రావటం అయింది, అభిషేకం చేయటం, గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం అన్నీ అయిపోయింది. స్వామి దక్షిణ తీసుకోండి అని తలా 1000 రూపాయలు బయటకు తీశారు. ఆయన హుండీలో వేయమని సైగ చేశారు. యూనిట్ వాళ్ళు టిఫిన్ తెచ్చి ఇచ్చారు. ఇద్దరు ఆ గుడి ఆవరణలోనే కూర్చుని తినడానికి వెళ్తూ పూజారిని ఆహ్వానించారు. నేను తినేశాను, మీరు తినండి అని సున్నితంగా తిరస్కరించాడు. కాఫీ అయినా తాగండి అన్నారు. ఆ పూజారి మంచినీళ్ళు కూడా తాగను అనేశాడు. మీరు మమ్మల్ని గుర్తించారా అని అడిగారు భరణి గారు కాస్త అహంతో. ఆ పూజారి పేలతో సహా చెప్పాడు. బ్రహ్మానందం తనికెళ్ల భరణి ఆశ్చర్యంతో, స్వామి దక్షిణ ఇస్తే తీసుకోలేదు, హుండీలో వేయమన్నారు, టిఫిన్ ఇస్తే తీసుకోలేదు, కనీసం కాఫీ కూడా తాగలేదు, ఎందుకు కారణం తెలుసుకోవచ్చా అని అడిగారు. అప్పుడు ఆయన, సార్ నాకు 1 ఎకరం పొలం ఉంది, ఒక ఆవు ఉంది, ఒక శివుడు ఉన్నాడు, ఇంకేం కావాలి జీవితానికి అని వెళ్ళిపోయారు. ఆ సందర్భాన్ని అప్పుడే భరణి గారు మాలో ఉన్న అహంకారం రాలి కుప్పలా పడింది అని వర్ణించారట. ఎవరి దగ్గర ఏది ఆశించకపోతే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందా అనిపించింది ఇద్దరికి ఆ క్షణంలో. ఆయన్ని మించిన శ్రీమంతుడు ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు అన్నంత గొప్పగా కనిపించాడు ఆ పూజారి గారు వాళ్ళిద్దరి కళ్ళకి. సంతృప్తిగా బ్రతికే ప్రతి మనిషి మహారాజే గురూజీ. ఆశించడం ఆపేస్తే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎవరి నుంచి ఏది ఆశించకుండా వస్తుందని ఆలోచన లేకుండా ఉండాలి.
అప్పుడే లైఫ్లో తృప్తి దొరుకుతుంది, ప్రశాంతత కొలువు ఉంటుంది. ఈ సంఘటనను వెంటనే భరణి గారు ఓ పాటలా ఇలా రాశాడు. మాసెడ్డ మంచోడు దేవుడు, మాసెడ్డ మంచోడు దేవుడు, నువ్వోటి అడిగితే ఆడోటి ఇస్తాడు, మాసెడ్డ మంచోడు దేవుడు, అస్సలు అడగకపోతే అన్నీ ఇచ్చేస్తాడు మాసెడ్డ మంచోడు దేవుడు అని భరణి గారు ఈ పాట రాసుకున్నారట. మరి అసలు నిస్వార్థంగా మరి ఏది ఆశించకుండా ఉంటే ఎంత గొప్పగా మేము గొప్పవాళ్ళం అనేటువంటి ఆ భావంతో వీళ్ళు అయ్యో మమ్మల్ని గుర్తుపట్టలేదే, అదేంటి మా తిరస్కరిస్తున్నాడు అని నేను అనుకున్నారు. ఆయన అలాగా చెప్పేశాడు కారణం. అది జీవితానికి కావలసింది. ఆయన ఎంత ఇప్పుడు కొంచెం ఉంటే ఆ తృప్తి అనేదే గొప్ప ధనవంతుడు. తృప్తి ఉన్నవాడు ధనవంతుడు. కోట్ల కోట్లున్న తృప్తి లేకపోతే దరిద్రుడు అంటారే, ఆ దానికి ఇది చక్కగా సరిపోతుంది. ఆయన అంత తృప్తిగా ఉండబట్టి ప్రపంచంలో ఎంతటి ధనవంతుడు ఇంకెవరు ఉండరు. అంత తృప్తిగా ఉన్నాడు. అదే తృప్తినిస్తుంది, ప్రశాంతతనిస్తుంది అని చెప్పారనమాట. కథ కంచికి, మనం ఇంటికి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.